ప్రజలారా, నా పేరు రాజు. మా యూట్యూబ్ ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. ఈరోజు వార్త మనం దేని గురించి మాట్లాడుకున్నామంటే, సోషల్ మీడియాలో ఈ పోస్టులు పెట్టేవాళ్ళు అసభ్యకర పోస్టులు పెడుతున్నారు. ఈ అసభ్యకర పోస్టులు పెట్టే వాళ్ళని గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మధ్య వ్యత్యాసం ఏంది, వాళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా ఏమిటి అనేదే ఈరోజు సారాంశం. ముందుగా దయవుంచి చెప్తున్నా, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను 10 మందికి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you. Like చేయండి, హెల్ప్ చేయండి. మిమ్మల్ని కోరేది అదేను, నాకు హెల్ప్ చేయండి. నా ఛానల్ను రేటింగ్ రావడానికి కూడా మీరు సహకరించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్కొక్కరు ఏం మాట్లాడినారు, మంత్రులు చూద్దాం. మంత్రులు కొడాలి నాని, రోజా, ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, జోగి రమేష్ తెలిసే ఉంటుంది కదా, అనిల్ కుమార్ యాదవ్, ఇంకా సోషలిస్టులు వస్తే బోరుగడ్డ అనిల్ కుమార్, శ్రీరెడ్డి, ఆయన వర్ల రవీందర్ రెడ్డి, ఇంకా చాలామంది ఇంకా ఉన్నారు చాలామంది. ఈ పొలిటీషియన్ ప్రకారం ఎత్తుకుంటే జోగి రమేష్ గారు కానీ, కొడాలి నాని గారు కానీ, వల్లభనేని వంశీ గారు కానీ చాలా బాగా బూతులు తిట్టారు, మాట్లాడారు. అప్పుడు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళు చెప్తూ ఉంటే నవ్వుతూ కూర్చున్నారు. జోగి రమేష్ గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముసలి నక్క అన్నారు. పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటావు నువ్వు, ఏమి బతుకు అని పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇష్టప్రకారం మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఇంట్లో వాళ్ళు మాట్లాడారు, లోకేష్ గురించి మాట్లాడినారు. చంద్రబాబు నాయుడు గారిని ముసలి నక్క అని మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ కూర్చున్నాడే కానీ ఇది తప్పయ్యా ఇట్లా మాట్లాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు అనలేదు. నిండు అసెంబ్లీలో లోకేష్ గారి గురించి, అతని పుట్టుక గురించి కొడాలి నాని వల్లభనేని వంశీ మాట్లాడుతూ ఉంటే ఒక్కరు దాన్ని నవ్వుతూ కూర్చున్నాడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. కుటుంబ సభ్యులను ఇష్టప్రకారము జనసేన వీర మహిళలను వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా సోషల్ మీడియా పెడుతూ ఉంటే నేను ఎవరు ఏం మాట్లాడలేదు. కాబట్టి బోరుగడ్డ అనిల్ కుమార్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత వీనంగా మాట్లాడినాడు, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత వీనంగా మాట్లాడినారు అది చూద్దాం. చూసినాక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఉన్న వ్యత్యాసాన్నే మనము చూద్దాం. ఒకసారి వాళ్ళ వీడియో జోగి రమేష్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోండి మీటింగ్లోని ఏం మాట్లాడుతున్నాడో మీరు చూడండి. తప్ప ఒప్ప ప్రజలు మీరే ఆలోచించండి.
పిచ్చి కుక్క ఎవడాడు? పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క. ఏమయ్యా ఏమయ్యా పవన్ కళ్యాణ్, పిల్లల్ని మార్చడం కాదు నువ్వు, పిల్లల్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీలు మార్చావురా బాబు నువ్వు, ఎన్ని పార్టీలు మార్చావు? BSP, BJP, TDP, CPI, CPM, పిల్లల్ని మారుస్తావు, పార్టీలు మారుస్తావు. మార్చడం అనేది, మార్చడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య. పార్టీలు మారుస్తాడు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ కూడా చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ నువ్వు ఒక కంపెనీ పెట్టుకోవచ్చు. కంపెనీ ఏంటి? ఏ పార్టీని ఏ పార్టీతో కలపాలా, ఏ పార్టీని ఏ పార్టీతో కలిపి పోటీ చేయించాలని చెప్పేసి అక్కడ ఢిల్లీలో ఒకడు ఉన్నాడు. ఢిల్లీలో ఒక విగ్గురాజు గారు ఉన్నాడు. ఆ విగ్గురాజు గారు నువ్వు కలిసి ఒక కంపెనీ పెట్టుకో. దయచేసి చెప్తా ఉన్నా, మా అన్నయ్య మా జగనన్న మాకు అన్నం పెడుతున్నాడు, మాకు అమ్మబడిస్తున్నాడు. 45 సంవత్సరాలు దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అక్కలకి చేయూతనిస్తా ఉన్నాడు. అద్దె ఇళ్లలో ఉంటున్న నా అక్క చెల్లెమ్మలకి గూడు కల్పిస్తా ఉన్నాడు మా అన్నయ్య.
ఇది జోగి రమేష్ గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. అట్లే చంద్రబాబు నాయుడు గారిని కూడా ముసలి నక్క అని జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోని టైంలోనే మాట్లాడినారు. ఇది తప్పు ఒప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా చూడండి. 2021 సెప్టెంబర్ 17న చంద్రబాబు ఇంటి వద్ద నేటి వైసీపీ ఎమ్మెల్యే జోగి రమేష్ తన అనుచరులతో కలిసి నానా బీభత్సం సృష్టించాడు. కట్ చేస్తే జోగి రమేష్ను జగన్ మంత్రిని చేశాడు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి వ్యక్తిగతాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన వంశీని ఆనాడు ఎన్నికేసుకోవడమే కాకుండా కూటమి ప్రభుత్వం వంశీని అరెస్ట్ చేస్తే జైలుకు వెళ్ళి మరీ వైసీపీ అధినేత పరామర్శించాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, జగను ఆయన కుటుంబంపై సోషల్ మీడియాలో చేబ్రోలు కిరణ్ అనే టీడీపీ కార్యకర్త తీవ్ర అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. అయితే కిరణ్ 24 గంటల్లోపే టీడీపీ సస్పెండ్ చేసింది. ఆ వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే సోషల్ సైకోల పని పట్టడానికి ప్రత్యేక పోలీసు బృందాలను నియమించింది. వైసీపీతో పాటు కూటమి కేడర్ పైన ఈ టీములు కన్నేసి అవసరమైతే అరెస్ట్ చేస్తున్నాయి. చూడండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ప్రోత్సహించారు, మినిస్టర్ పదవులు ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వైఎస్ భారతీ మేడం మీద చేసిన వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలకు వెంటనే స్పందించిన చంద్రబాబు నాయుడు గారు అతన్ని అరెస్ట్ చేసి పార్టీని సస్పెండ్ చేసి ఒక సోషల్ మీడియాలకు హెచ్చరిక చేశారు. ఎవరైనా ఇట్లా మాట్లాడితే మీ పరిస్థితి ఇలా ఉంటుంది అని చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి మనం గ్రేట్ ఆన్సర్ చెప్పాలి. తన పార్టీ వాడని తెలిసి తప్పు చేసినా అతన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించాడంటే, అదే ముందు 5 సంవత్సరాల వ్యవధిలో సీఎం సభలోనే జోగి రమేష్, పోసాని కృష్ణమురళి, రోజా, వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఎంతమంది ఏంది అని ఈయన జోరుగడ్డ అనిల్ కుమార్, శ్రీరెడ్డి, వీళ్ళందరూ వ్యక్తిగత కుటుంబంలో పోయి మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి సార్ ఒక్కడన్నా తప్పు అని జగన్మోహన్ రెడ్డి అన్నాను అనలేదు. అందుకే ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి తేడా మటుకే నేను చెప్తున్నాను. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.